ఈరోజు మందమర్రి ఏరియాలోని కేకేఓసీలో పనిచేస్తున్న క్వార్టర్ లేని కార్మికులకు మున్సిపాలిటీ ప్రకారం ఇంటి కిరాయి ఇవ్వాలని కార్మికుల కోరిక మేరకు సింగరేణి కాలరీస్ ఎంప్లాయీ కార్మికుల సంఘాలు సిఐటియుతో పాటు ఇతర అన్ని సంఘాలు కలిసి ఓసీ కార్మికులతో పెద్ద ఎత్తున ధర్నా చేశారు. కేకేఓసీ ఏర్పడక ముందు కేకే2 భూగర్భ గనిగా ఉన్నప్పుడు మున్సిపాలిటీ ప్రకారం ఇచ్చిన ఇంటి కిరాయి ఓసీగా మార్చిన తర్వాత కిరాయి ఇవ్వడం లేదని, ఓసీకి వచ్చిన కొంతమంది కార్మికులు కూడా మున్సిపాలిటీ ప్రకారం ఇంటి కిరాయి ఇచ్చి ఆ తర్వాత రికవరీ చేయడం జరిగింది. మున్సిపాలిటీ పరిధిలో ఉన్న క్వార్టర్ లేని కార్మికులకు ఇంటి కిరాయి అన్ని ఏరియాలలో చెల్లిస్తున్నా కూడా మందమర్రి ఏరియాలో మాత్రం కేకేఓసీ కార్మికులకు ఇంటి కిరాయి చెల్లింపుపై ఉన్నత అధికారులు స్పందించడం లేదని, కొత్తగా వచ్చిన జీఎం స్పందించి ఇంటి కిరాయి ఇప్పించాలని వినతిపత్రం ఇచ్చారు. వీరి కోరిక మేరకు జీఎం దేవేందర్ సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో కేకేఓసీ కార్మికులతో పాటు అన్ని సంఘాలు కలిసి పాల్గొన్నాయి.
కేకేఓసీ కార్మికులందరికీ హెచ్ఆర్ఏ, మున్సిపాలిటీ ప్రకారము హెచ్ఆర్ఏ, మున్సిపాలిటీ ప్రకారము హెచ్ఆర్ఏ. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పోరాడదాం, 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 పోరాడదాం. సాధిస్తాం, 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 సాధిస్తాం. ఐకమత్యమే, ఐకమత్యమే, ఐక్య పోరాటాలు. ఐక్యమవుదాం, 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 ఐక్యమవుదాం. కేకేఓసీ కార్మికులందరి మున్సిపాలిటీ లెక్కల ప్రకారంగా హెచ్ఆర్ఏ. కేకేఓసీ కార్మికులందరికీ మున్సిపల్ ప్రకారం లెక్కల ప్రకారంగా.